om shanti. మురళీ తారీఖు డిసెంబర్ 3, 2024. సాకార బాబా మహావాక్యాల సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, స్మృతి యాత్రలో సోమరులుగా అవ్వకండి. స్మృతి ద్వారానే ఆత్మ పావనంగా అవుతుంది. సర్వాత్మలకు సేవ చేసి వారిని శుద్ధంగా తయారు చేసేందుకే బాబా వచ్చారు. ప్రశ్న: ఏ స్మృతి స్థిరంగా ఉన్నట్లయితే ఆహార పానీయాలు శుద్ధంగా అవుతాయి? సమాధానం: సత్యఖండానికి వెళ్లేందుకు, మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు మేం బాబా వద్దకొచ్చాము అనే స్మృతి ఉన్నట్లయితే ఆహార పానీయాలు శుద్ధమైపోతాయి. ఎందుకంటే దేవతలు ఎప్పుడూ అశుద్ధ పదార్థాలు తినరు. మనం సత్యఖండానికి, పావన ప్రపంచానికి అధికారులుగా అయ్యేందుకు సత్యమైన తండ్రి వద్దకొచ్చాం. కనుక పతితులుగా అనగా అశుద్ధమైన వారిగా అవ్వలేము. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. అలాగే ఆత్మిక పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, తండ్రి ద్వారా బాగా చదివి ఫస్ట్ క్లాస్ పుష్పాలుగా అవ్వాలి. ఈ ముళ్ళ అడవిని పుష్పాల తోటగా పరివర్తన చేయటంలో తండ్రికి పూర్తి సహయోగం చేయాలి. రెండో పాయింట్, కర్మాతీత స్థితిని పొందేందుకు లేక స్వర్గంలో ఉన్నత పదవికి అధికారాన్ని ప్రాప్తి చేసుకునేందుకు స్మృతి యాత్రలో తత్పరులవ్వాలి. సోమరులుగా అవ్వరాదు. వరదానము: తమ మస్తకంపై సదా తండ్రి యొక్క ఆశీర్వాదాల చేతిని అనుభవం చేసే మాస్టర్ విఘ్న వినాశక భవ. వివరణ: గణేశుని విఘ్న వినాశకుడని అంటారు. ఎవరిలో అయితే సర్వశక్తులు ఉంటాయో వారే విఘ్న వినాశకులుగా అవుతారు. సర్వశక్తులను సమయానుసారం కార్యంలో ఉపయోగిస్తే విఘ్నాలు నిలబడలేవు. ఎన్ని రూపాలలో మాయ వచ్చినా మీరు నాలెడ్జ్ఫుల్గా అవ్వండి. నాలెడ్జ్ఫుల్ ఆత్మ ఎప్పుడూ మాయతో ఓడిపోదు. మస్తకంపై బాప్దాదా యొక్క ఆశీర్వాదాల చెయ్యి ఉన్నప్పుడు విజయ తిలకం దిద్దబడి ఉంటుంది. పరమాత్మ చేయి మరియు తోడు విఘ్న వినాశకులుగా చేసేస్తుంది. స్లోగన్: స్వయంలో గుణాలను ధారణ చేసి ఇతరులకు గుణదానం చేయువారే గుణమూర్తులు. అచ్చా, ఓం శాంతి.